ఇక్కడ చూసినట్టయితే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనంలో మరి అక్కడ ఆ యేసయ్య గారు ఎంత చక్కగా దేవాది దేవుడు అంత సిలువ వేదన అనుభవిస్తూ కూడా మరి ఇరుపక్కల ఉన్న ఆ యొక్క దొంగలు ఇద్దరు, వాళ్ళిద్దరు ఆ ఏ విధంగా అయితే వారి యొక్క ఆలోచన విధానము, వారి యొక్క ఆ ఏ విధంగా వారు వారి నోటి ద్వారా ఏం మాట్లాడుతున్నారో దాన్ని బట్టి మనము చూస్తే ఒక దొంగ ఏమంటున్నాడంటే, నీవు నిజముగా దేవుని కుమారుడు అయితే నిన్ను నేను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని ఆయన విశ్వాసం లేని మాటగా తనలో నుంచి ఆ విశ్వాసం లేని మాటగా దేవుణ్ణి ఆ ఎక్కిరిస్తున్నట్టుగా, అంటే మీరు హేళన చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా, అంటే మంచి బలమైన విశ్వాసం లేకుండా ఆయన హేళన చేసి మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకొక ఇంకొక అతను ఇంకో దొంగ ఆయన ఏమంటున్నాడంటే, ఆ చాలు, ఇది మనం చేసిన ఆ పనులకు, మనం చేసిన పాపములకు మనకు తగిన శిక్షనే మనం అనుభవిస్తున్నాము, కానీ ఆయన ఏ పాపము చేయకుండా మనతో పాటు ఈ విధంగా శిక్షకు శిక్షను వేసి ఉన్నారు అని వెంటనే ఆ యేసు వైపు చూసి మరి నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అక్కడ తనను తాను తన పాపములు ఒప్పుకుంటూ, అదే విధముగా దేవుని రాజ్యం ఉందని, దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి మరి దేవాది దేవుడు వచ్చి ఉన్నారని ఇక్కడ చేస్తున్న సంకల్పము, శిలువ పైన ఇంత గొప్ప వేదన జరుగుతున్న ఈ యొక్క సంఘటన రక్షణ కొరకని ఆయన గ్రహించి ఉన్నారు. అక్కడ నిజంగా అంత గొప్ప శ్రమ, ఎంత గొప్ప ఆ వేదన మనము వర్ణించలేని వేదన, ఎంత భయంకరమైన వేదన. ఒక్కసారి ఆ శిలువ పైన ఆ జరుగుతున్న దృశ్యం చూసినట్టయితే ఆ చేతులకు ఆ యొక్క ఆ మేకులు దించబడము, తలకు ముళ్ళ కిరీటము, ఒళ్ళంతా ఇంత దున్నేయడము, ఎంతో భయంకరమైన ఆ వేదన, అది వివరించలేని, వర్ణించలేని. అను అది అనుభవి అనుభవిస్తున్న వారి గురించి ఆలోచిస్తేనే మనకే ఎంతో బాధ కలుగుతుంది, ఎంతో మనమే వేదన అనుభవిస్తున్నంతగా, నొప్పి బాధ అనుభవిస్తున్నంతగా ఆ వేదన కలుగుతున్నట్టుగా అనిపిస్తుంది. అది చూడలేని వేదన, చూడరు ఆ కళ్ళతో చూడలేనిది ఆలోచిస్తే కూడా ఎంతో భయంకరమైన వేదన. అంత గొప్ప వేదన అనుభవిస్తూ కూడా దేవుడు తన కార్యాలను, తన సంకల్పమును ఖచ్చితంగా వందకు వంద శాతము నెరవేర్చడానికి చేస్తున్న కార్యం అక్కడ యాగం జరుగుతుంది. ఆ యాగంలోనే ఆ జరుగుతున్న ఆ సంఘటనలో మొదటిగా తన నోటి నుంచి వచ్చిన మాట క్షమాపణ. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదని క్షమించమని ఎంత చక్కగా భావించు. ఆ వేదన ఆ యొక్క శరీరం కుళ్ళు మనల్ని ఎంతగానో క్షీణింపజేస్తూ మనలో నుంచి ఎంతో కోపాన్ని ఉద్వేగ ఉద్రేకతను కలిగిస్తూ మనల్ని మనల్ని క్షమించుకుంటూ మనల్ని మనల్ని తిట్టుకుంటూ ఇతరులను తిడుతూ చేస్తున్న వాళ్ళని తిడుతూ చిన్న వేదన అనుభవిస్తేనే మనం అనుభవించలేము. ఎంతగానో మనకు కోపం వస్తుంది, బీపీ పెరిగిపోయి ఏం మాట్లాడతామో తెలియదు. అలాంటి స్థితి ఆ దేవాది దేవుడు మరి మరి మాంసపు యొక్క శరీరంలో ఉండి కూడా ఆయన ఎంత తగ్గింపు, ఆయన ఎంత సహనము, ఎంత ఓర్పు అంటే ఆ నొప్పి ఆ బాధ కూడా ఏం చేయలేకపోతుందని. ఎంత వేధించినా సాతానుడు ఎంత వేధిస్తున్నా, ఈ లోకం ఎంత వేధిస్తున్నా, శరీరం ఎంత వేధిస్తున్నా కూడా తన తండ్రి యొక్క సంకల్పం మాత్రం నెరవేర్చడానికి ఏ మాత్రం కూడా ఆయన తగ్గలేదు. ఆ నొప్పిని, ఆ బాధను, ఆ వేదనను, ఆ లోకపు యొక్క శ్రమలు, అను అవమానాలు అన్నింటినీ కూడా ఒక వైపు పెట్టేసి ఇక్కడ దేవుని వైపే ఆయన సంకల్పం వైపే నిలబడి సంకల్పాన్ని నెరవేరుస్తున్న ఆ యొక్క సంఘటన, ఆ యొక్క సందర్భాన్ని చూస్తుంటే నిజంగా ఎంత ఆశ్చర్యం, ఎంత గొప్ప అద్భుతమైన సంఘటన. ఈ ప్రపంచంలో ఇంత గొప్పగా జరిగిన సంఘటన కానీ ఇంత గొప్ప ఇది కానీ ఏది కూడా లేదని నేను నమ్ముతున్నా. ఇంతగా ఇంత వేదన అనుభవిస్తూ, ఇంత బాధను అనుభవిస్తూ, ఇంత శ్రమను అనుభవిస్తూ, ఇంత అవమానం అనుభవిస్తూ కూడా సంకల్పంని నెరవేరుస్తున్న వారు ఈ లోకంలో ఎవ్వరు లేరు, యేసుక్రీస్తు తప్ప. మానవులను రక్షించడానికి ఇంతటి అవమానం, ఇంతటి శ్రమ, ఇంతటి తగ్గింపు ఏ ఒక్క నరుడు కూడా చేసి ఉండలేదు, చరిత్రలో లేదు కూడా. ఇంతగా దేవుడు తగ్గించుకొని తన సంకల్పాన్ని నెరవేరుస్తూ కూడా ఇక్కడ క్షమాపణ, క్షమించి మీరు ఏం చేస్తున్నారో తెలియదు, మీరు క్షమించమని అన్నప్పుడు పక్కనున్న దొంగ ఆ మాట విని అబ్బా ఇంత వేదన అనుభవిస్తూ కూడా క్షమించమని ఈ మాట ఆ దేవాది దేవుడు పలుకుతున్నాడని ఆయన గ్రహించి, కాబట్టి గమనించాలా, యేసు క్రీస్తు గురించి వీళ్ళిద్దరికీ తెలుసు. అక్కడ జరుగుతున్న ఆ సమూహము మాట్లాడుతున్న విషయము, సిలువ వేయబడము, సంఘటనలు అన్నింటిని గురించి కూడా వీళ్ళకి తెలుసు, ఈ ఇద్దరికి తెలుసు. ఏం తెలుసు అంటే ఈయన ఏ పాపము లేకుండా తనను దైవ కుమారుడిగా ప్రకటించుకున్నందుకు, ఆ తర్వాత ఎన్నో మరి ఎంతో మందిని స్వస్థపరిచిన విషయాలు, ఎన్నో విషయాలు యేసుక్రీస్తు గురించి క్షుణ్ణంగా వీళ్ళిద్దరికి తెలుసు. అయినప్పటికీ ఒక దొంగ అంగీ అంగీకరించట్లేదు. కానీ ఒక దొంగ తనను తాను తగ్గించుకొని ఆయన నిజంగా దేవుని కుమారుడని అంగీకరించి వెంటనే తన రాజ్యంలో నా తనని జ్ఞాపకం చేసుకోమని ఆయన తనకు విన్నపించుకున్నట్టుగా ఈ సంఘటన మరి యొక్క చరిత్ర ఈ యొక్క మన బైబిల్ గ్రంథంలో చక్కగా వివరించబడ్డది. మరి మొదటి రక్షణ కూడా యేసు క్రీస్తు ద్వారా మొదటి రక్షణ కూడా దొరికింది వెంటనే శిలువ పైన త్యాగం ద్వారా ఈ దొంగకే. తర్వాత మనందరికీ రక్షణ దొరికింది. కానీ ఎంత గొప్ప భాగ్యం! ఒక్కసారి ఆలోచిస్తే మనము దేవుడు ఎంత వేదన అనుభవించిండో, ఎంత బాధ అనుభవించిండో, ఎంత అవమానం అనుభవించిండో, ఇవన్నీ ఎవరి కోసం అంటే నీ కోసం, నా కోసం, మనందరి కోసం, సమస్త మానవాళి కోసం ఆ దేవాది దేవుడే ఎంతగా తగ్గించుకున్నాడు అంటే ఆ మన ఈ దీన దీనమైన స్థితికి వచ్చి ఈ పాప ఊబిలో ఉన్న మనల్ని తీయడానికి ఆ దేవాది దేవుడి లోకానికి వచ్చారు. కాబట్టి ఈ దొంగ ఏ విధంగా అయితే పశ్చాత్తాపడ్డారో ఈ లోకంలో ఉన్నప్పుడే మనందరం కూడా మన హృదయాలను సిద్ధపరచుకోవాలా. మన పాప స్థితి స్థితిని వెంటనే ఎప్పటికప్పుడు మనం సరి చేసుకుంటూ క్రీస్తు కొరకై నిలబడి ఆయన చేసిన యాగమును త్యాగమును జీవితాంతం మర్చిపోకుండా ఆ రక్షణ కొరకు మనమందరము సంకల్పంతో ఉండాలి. యేసుక్రీస్తు ఏ విధంగా అయితే తండ్రి యొక్క సంకల్పం నెరవేర్చడానికి సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని వైపు నిలబడి సంకల్పాన్ని సిలువ పైన యాగమును త్యాగమును ఆ యొక్క సంకల్పం నెరవేర్చారో, ఆ విధంగా మనం కూడా మన జీవితాన్ని అంతవరకు కూడా మనం ఆయన రాజ్యానికి చేరడానికి సిద్ధంగా ఉండే ఆ సిద్ధ మనసును కలిగి ఉండాలి. ఏ విధంగా అయితే దొంగ ఒప్పుకోలు కలిగి వెంటనే ఒప్పుకొని ఏ విధంగా ఆయనతో పాటు ఆయన రాజ్యానికి వెళ్ళిపోయారో, ఆ విధంగా మనందరం కూడా సిద్ధంగా ఉండాలని. మరి ఇక్కడ ఉన్నప్పుడే ఇది సాధ్యం. ఇది అశాశ్వతమైన లోకంలో ఉన్నప్పుడే ఇది సాధ్యం. ఇక్కడ నువ్వు తృణీకరిస్తే అక్కడ నీకు శాశ్వతమైన ఆ రాజ్యంలో మనం ఆ రాజ్య ఆ యొక్క పౌరసత్వం మనం కోల్పోవాల్సి వస్తుంది. దయచేసి అందరం జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కసారి మనం అందరము ఆ రక్షణ కొరకు మనం అందరం క్రైస్తవులుగా మనం పిలువబడ్డాం, ఎన్నుకొనబడ్డాం. ఈ గొప్ప అదృష్టాన్ని, ఈ గొప్ప భాగ్యాన్ని మనం నిర్లక్ష్యం చేయకుండా చేయకుండా ఏ విధంగా అయితే ఆ దొంగ తనను ఒప్పుకొని ఆ గొప్ప అదృష్టాన్ని, ఆ గొప్ప భాగ్యాన్ని, ధన్యతను పొందుకున్నాడు, మనందరం కూడా ఇదే విధంగా పొందుకోవాలని ఇంకా వివరించడానికి ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఆయనను యెషయా గ్రంథంలో ఏ విధంగా అయితే దొంగలతో, దోపుడు దొంగ వారితో ఏ విధంగా ఆయన పాల్గొని చేసిండ్రో, ఈ విధమైన అవమానాలు ఎన్నో ఎన్నో వివరించబడ్డాయి.